నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే,
వెంకటగిరి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం పరిధిలో గురువారం మహాజన సభ సమావేశం నిర్వహించడం జరిగినది. ఈ సమావేశానికి divisional cooperative officer G Ravirajasekhar, assistant registrar M Vidyasagar, senior inspector Iliyaz, branch chief manager T Raja, branch supervisor G Satyanarayana, Sukumar, Raghu, ward councillor Chandrasekhar Reddy, సంఘ సీఈఓ సిహెచ్ మునికృష్ణయ్య హాజరయ్యారు. ఇందులోని సంఘ సభ్యులు, రైతులు సభా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సభలో ప్రధానంగా బ్యాంకు యొక్క ఆదాయ వ్యయ లావాదేవీలను చర్చించారు. అనంతరం సంఘంలో సభ్యత్వం కలిగిన ప్రతి సభ్యుడు సభ్యుని యొక్క వ్యక్తిగత వివరాలను డిజిటలైజేషన్ చేయు కొరకు ప్రతి సభ్యుడు కేవైసీ నమోదు చేయించుకోవాలని వారు కోరారు. లేని ఎడల వారి సభ్యత్వం రద్దు చేయబడుతుందని కూడా హెచ్చరించారు. ఈ కార్యక్రమం అనంతరం ప్రధానమంత్రి భారతీయ జన ఔషధి కేంద్రంను ప్రారంభించారు.
లేదు, ఈ సీజన్ వచ్చినాక మనం మళ్ళా.
వీరు చక్కగా డీటెయిల్గా వివరంగా డిపార్ట్మెంట్ ఎవరన్నా మాట్లాడతారా?
98 10 star scene press.
నేను ఎందుకంటే మాకు తెలిసింది లేదు. ఇది మీరు ఇచ్చిన అవకాశాన్ని.
ఇక్కడ ఏమి ఫెసిలిటీస్ ఉన్నాయి అనేది మీకు ఆల్రెడీ అందరికీ పేరు పేరున తెలుసు. ఇంకా భవిష్యత్తులో ఈ సొసైటీస్ అన్నీ కూడా ఒక బ్రాంచ్ లెవెల్లో ఏ విధంగా ట్రాన్సాక్షన్ జరుగుతాయో అదేవిధంగా ప్యాకులు కూడా అదే రీతిలో తయారు చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ వారు, స్టేట్ గవర్నమెంట్ వారు ఆర్థిక సహాయం చేసి వారి యొక్క ప్రోద్బలంతో ఈ ప్యాకులన్నీ కంప్యూటరైజేషన్ జరుగుతూ ఉన్నాయి. ప్రతి ప్యాక్ నందు లోన్లు తీసుకున్న వాళ్ళు, ఓటు హక్కు కలిగిన వాళ్ళు, మెంబర్షిప్ కలిగిన వాళ్ళు, వాళ్ళందరి యొక్క కేవైసీ తీసుకోబడుతుంది. చాలా వరకు ఇచ్చున్నారు, ఇంకా కొంతమంది ఇస్తూ ఉన్నారు. కానీ దీనికి టైం అంటూ లేదు. ఆల్రెడీ టైం పోస్ట్ పోన్ చేస్తూ వస్తున్నారు. కొంతమంది వేరే ఊర్లలో ఉన్నారని అట్లా చెప్పుకుంటూ వస్తున్నారు. కానీ కాలం అంటే సమయం అంత ఎక్కువగా లేదు. కాబట్టి ఉన్నవాళ్ళు మీ బంధువులు కానీ మీ ఇంట్లో కానీ ఎవరైనా సరే కేవైసీ అంటే మీ ఆధార్ కార్డు ఇవ్వాలి. మీ తదనంతరం ఆ లోన్ కట్టడానికి కానీ మీ యొక్క ఆస్తికి ఎవరైతే వారసు ఉన్నారో వాళ్ళ యొక్క ఆధార్ కార్డు కానీ ఇవన్నీ కూడా సొసైటీ నందుకు ఇవ్వాలి, వివరంగా ఇవ్వాలి. ఎందుకంటే ఆన్లైన్ చేసేటప్పుడు మీరు పొరపాటున నామినీ పేరు ఇవ్వలేదనుకోండి, ఆన్లైన్లో ఎక్కేటప్పుడు ఎంటర్ చేయలేం. సపోజ్ వేరే పేరు ఇచ్చారనుకోండి, అప్పుడు రేపు రోజు జరిగినా కూడా మళ్ళీ రేపు రోజు ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి కంప్యూటరైజేషన్లో ఎంటర్ చేసినప్పుడే పూర్తి వివరాలు పకడ్బందీగా ఇవ్వాలని ఆ ఉద్దేశంతోనే అన్ని డేటా సేకరించిన తర్వాతనే అప్లోడ్ చేస్తూ ఉన్నారు. ఏ ఒక్కరిది ఒక్క డేటా లేకపోయినా ఆ యొక్క లోన్ నెంబర్ డేటా డీటెయిల్స్ అనేది ఆ దాంట్లో ఎంటర్ చేయడానికి చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించవలసిందిగా గుర్తిస్తున్నాను. చాలామంది మా ఆధార్ కార్డులు ఎందుకు అడుగుతున్నారని చాలామంది డౌట్లు ఉన్నాయి. ఏదైనా డౌట్లు ఉంటే సిఇఓ గారు చేయండి, లేదా నా నెంబర్ మీ అందరి దగ్గర ఉంటుంది, అడిగినా చెప్తారు. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా నాకు కూడా కాల్ చేయొచ్చు, మీకు వివరంగా కూడా చెప్తాము. మీరందరూ కూడా సొసైటీ సహకరించి ముందు ముందు సొసైటీస్ అన్నీ కూడా బ్రాంచ్లుగా మారి మీ అందరికీ ప్రతి ఒక్కరికి సేవ చేసుకునే దానికి వాళ్ళందరూ ముందుకు వస్తున్నారు. వాళ్ళందరికీ మీరందరూ సహకరించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గౌరవనీయులైన పెద్దల గారికి నమస్కారం తెలియజేస్తున్నాను.
ఇది ఆర్బీకేల ద్వారానే జరిగినాయి. అంతకుముందు ఏంటంటే ఒడ్లు, ఈ జీలగలు, జనుములు అనేటివి, యూరియా ఫాస్ఫేట్లు కానీ పొటాష్ కానీ వాటిలో కూడా అన్ని రకాలు మనం చాలా వరకు చేసాము.
ఉన్నాడు సీన్ ఎటు పోయాడు చూడు.
ఒక 2 సంవత్సరాల క్రితం నుంచి మనం ఇవన్నీ కూడా చేయలేకపోయాం.
ఉన్నాడా?
ఇదేంటంటే ప్రభుత్వం ఆర్బీకేల ద్వారానే ఇచ్చాయి. ఇప్పుడు మనకి ఈ సంవత్సరం నుంచి ఏంటంటే ఎరువులు అయితేనేమి మన సొసైటీల ద్వారానే చేయమని చెప్పి మన అధికారులు అయితేనేమి గవర్నమెంట్ నుంచి ఉన్న లైసెన్స్ ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి కూడా వాళ్ళందరినీ కూడా చేయించడం కూడా జరిగింది. వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం సహకార సంఘాల ద్వారానే ఎరువులు కూడా చేస్తారు. వీటిలో ఏంటంటే ఒక యూరియా వచ్చిందంటే కొన్ని ఏరియాలో ఏంటంటే మాకు నాగార్జున అయితేనే పనిచేస్తుందని, మాకు ఫ్యాక్ట్ 20కి 20 అయితేనే పనిచేస్తుంది అనేది కొంతమంది నాటుకోబోయినది. మనకేంటంటే అన్ని రకాలు తెచ్చిపెట్టే అంత గోడం సదుపాయాలు మనకు లేవు. మన మార్కెట్ అయితేనేమి, ఇఫ్కో అయితేనేమి వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర అయితే స్టాక్ ఉందో ఆ స్టాక్ తీసుకొచ్చి మన దగ్గర పెట్టుకొని మనం విక్రయించడం జరుగుతూ ఉన్నది. కానీ చాలామంది వరకు కూడా మార్పు వచ్చింది, కొనుగోలు చేశారు. కానీ ఇంకా కూడా ఏదైనా కూడా పని చేస్తుంది అనే నమ్మకం రైతులు వచ్చినప్పుడు మన సొసైటీలో అన్ని రకాలు కూడా అమ్ముడుపోతాయి అనేది కూడా మా యొక్క ఆకాంక్ష.
ఔషధ్ కేంద్రమును ప్రారంభించుట అన్ని కార్యక్రమాలు ఒకేసారి పెట్టుకోవడం జరిగింది. మీరందరూ కూడా రైతు సోదరులందరూ కూడా మీరు అందరూ కూడా కేవైసీ చేసుకునేదానికి సొసైటీకి సహకరించి సొసైటీ అభివృద్ధికి తోడ్పడతారని మేము ప్రార్థిస్తున్నాము. మరి ధన్యవాదములు.
ఏంటంటే కంప్యూటరైజేషన్లో అందరూ మెంబర్లందరూ ఉండేలాగా మనం మ్యాక్సిమం ప్రయత్నం చేస్తున్నాం. అంటే ఇప్పుడు ఇందాక ఎగ్జాంపుల్ మన వాళ్ళు 2500 మంది మెంబర్స్ ఉన్నారు, 2753 మంది మెంబర్స్ ఉన్నారు. వాళ్ళల్లో కేవైసీ డీటెయిల్స్ ఇచ్చింది 923 మంది, మిగతా వాళ్ళందరూ అలాగే ఉండిపోయారు అంటారు. అంటే దాని అర్థం ఏంటంటే కంప్యూటరైజేషన్ పెడుతుందే స్పష్టత కోసం, క్లారిటీ కోసం, పారదర్శకత అంటారు తెలుగు. పారదర్శకంగా ఉండడం అంటే ఎవరైనా అద్దంలో చూసుకుంటే కనబడేటట్టుగా ఉండాలనేదే కంప్యూటరైజేషన్ ప్రధాన ఉద్దేశం. అంటే మన రికార్డు, మన అకౌంట్, మనం అప్పు ఎంత, మనం తీసుకున్నది ఎంత, ఎంత కట్టాం ఎంత అనేది ఒక డౌన్లోడ్ ఒక షాట్లో నీ క్లారిటీగా, నీ నీట్గా నీ అకౌంట్ అంతా వస్తుంది. అలా కాకుండా ఇంతకుముందు ఏం జరుగుతుంది, సిఇఓ గారి దయ మీద, సిఇఓ గారు మంచోళ్ళు అయితే లెక్క కరెక్ట్గా వస్తుంది. సిఇఓ గారికి ఏదైనా మన మీద కోపం ఉందంటే లెక్క మారిపోతుంది. అలాగే ఇంట్రెస్ట్ రేట్స్ కూడా మంచి సిఇఓ అయితే మంచిగా వేస్తాడు. అంటే మీ ఏరియా అని నేను చెప్పట్లా, దేశం మొత్తం మీద చెప్తున్నా. ఉంటే లేకపోతే బ్యాంక్ వాళ్ళకి ఏదైనా కోపం ఉంటే పీనల్ ఇంట్రెస్ట్లు పడిపోతాయి. ఒకళ్ళ మీద ఒకళ్ళు, ఒకరి దయా దాక్షిణ్యాల మీద ఆధారపడి అకౌంట్స్ మెయింటైన్ చేయడం జరిగింది గతంలో. ఇప్పుడు అది లేదు. ఈ కంప్యూటరైజేషన్ వస్తే మెషిన్ పనిచేస్తుంది కానీ మనుషులు పనిచేసేది ఏమి ఉండదు. ఆన్ ఆఫ్ అంతే. సో that partiality, నిష్పక్షపాతంగా అకౌంట్స్ మెయింటైన్ చేయబడతాయి కంప్యూటరైజేషన్లో. ఎవరి మీద కోపమున్నా తాపమున్నా అకౌంట్ కరెక్ట్గా వస్తుంది. ఇందా నువ్వు అన్నావు చూడు, అలాంటివి ఉండవు కంప్యూటరైజేషన్లో. అందుకోసమనే సెంట్రల్ గవర్నమెంట్ మరియు స్టేట్ గవర్నమెంట్ కలిసి 2000 కోట్ల రూపాయలు మన రాష్ట్రానికి ఇచ్చారు. నాబార్డ్ ఫండ్స్ అంటారు, నాబార్డ్ నేషనల్ బ్యాంక్ 2000 కోట్లు ఇచ్చి అన్ని సంఘాలకి, అంటే వేల సంఘాలు ఉన్నాయి మనకి, 10,000 సంఘాల పైన ఉన్నాయి మన రాష్ట్రంలోనే. ఈ సంఘాలన్నిటికీ కంప్యూటరైజేషన్ చేయమని చెప్పారు. ఇన్ని వేల కోట్ల రూపాయలు ఇచ్చి నీళ్ళలో పోయారు కదా మన రైతుల కోసమే. అంటే రైతే రాజు, రైతే దేశానికి వెన్నెముక. మరి ఆ రైతుల కోసం 2000 కోట్లు ఇచ్చి కంప్యూటరైజేషన్ చేయమంటే దానికి మనం సహకరించట్లేదంటే మనం ఏమనుకోవాలి చెప్పండి? అంటే ఈ సంఘం అంటే మనకి ఇంట్రెస్ట్ లేదు, సొసైటీలు అంటే నిర్లక్ష్యం. ఏందిలే ఎప్పుడు కనపడ్డా ఏ మామ అల్లుడు అంట మన బంధువులా తిరుగుతుంటాడు, ఎప్పుడు ఏమన్నా లోన్ ఇస్తాడు, లేదంటే బ్యాంకు రా చూస్తానంటాడు. ఈ విధంగా జరిగిద్ది. అంటే వీళ్ళంటే ఇంట్లో మనుషుల్లాగా అయిపోయారు. వేరే నేషనలైజ్ బ్యాంక్స్కి పోయేటప్పటికి దూరం నుంచే నమస్కారం పెడతాం, అక్కడ పోయి గౌరవంగా నిలబడతాం, వాళ్ళు అడిగిన పేపర్లన్నీ ఇస్తాం, వాళ్ళు చెప్పినట్టు తిరుగుతాం, బాండ్స్ చేస్తాం, అన్నీ చేస్తాం, లోన్ తెచ్చుకుంటాం. అంటే దీని అర్థం ఏంటంటే ఇంట్లో వాళ్ళు చులకన, బయట వాళ్ళు గౌరవం ఎక్కువ. ఆ విధంగా సొసైటీలు వెనకబడిపోయినాయి గతకాలంగా. ఇప్పుడు ఈ చట్టం వచ్చి 100 సంవత్సరాల పైన అయిపోయింది. 100 సంవత్సరాల నుంచి మరి సొసైటీలో ఇదే ఇంట్లో వాళ్ళలాగానే మర్యాద లేకుండా అంతా మనమే కదా, మనోళ్లే కదా అని మీరు నిర్లక్ష్యంగా చూడటం, వాళ్ళు కూడా అంతా మనోళ్లే, మన మనుషులే కదా, నిన్న దాకా మన మామ మన అల్లుడు మన ఇంట్లో వాళ్ళే కదా అనే ధోరణిలో ఈ సంఘాలు అభివృద్ధి అనేది కుంటుపడిపోయింది.
అదే నేషనలైజ్ బ్యాంక్స్ వచ్చిన కొద్ది రోజులకే బ్రహ్మాండమైన డెవలప్మెంట్స్ చూపిస్తున్నారు. ఏంటంటే వాళ్ళు అద్దాల గదుల్లో ఉంటారు, ఏసీలు పెడతారు, మన కంప్యూటర్ చూపిస్తారు, మీరు దానికి అట్రాక్ట్ అయిపోతున్నారు. దీని అంతటి కారణం ఏంటంటే ఈ వెనుకబడిపోవడానికి కారణం కంప్యూటరైజేషన్ లేకపోవడం అనేది గుర్తించి ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇన్ని వేల కోట్ల రూపాయలు ఇచ్చి మన సంఘాలని కంప్యూటరైజేషన్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ కేవైసీ లేని, డీటెయిల్స్ లేనటువంటి మెంబర్స్, ఇంట్రెస్ట్ లేని మెంబర్స్, అంటే ఇంట్రెస్ట్ అంటే ఇష్టం లేని మెంబర్స్గా భావించబడుతున్నారు. అంటే ఈ సంఘం అన్నా, ఈ సంఘ అభివృద్ధి అన్నా వాళ్ళకి ఎలాంటి ఇంట్రెస్ట్ లేదని అర్థం. సో దానికి గవర్నమెంట్ ఏం చెప్పిందంటే వాళ్ళకి అవకాశం ఇవ్వండి, టైం ఇవ్వండి, వాళ్ళు కానీ వినియోగించుకుంటే ఓకే, వినియోగించకపోతే వాళ్ళని తొలగించడానికి మీరు ఏర్పాట్లు చేయమని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ప్రతి సంఘం వాళ్ళు కూడా పేపర్లో యాడ్స్ ఇచ్చారు, అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చారు. మీరు చూసినారో లేదో, సంఘం మనం ఇప్పుడు వచ్చిన మెంబర్స్ చూసారో లేదో, ప్రతి సంఘం కూడా పేపర్లో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు. ఇలాగ ఇంత టైం ఇచ్చాము, ఈ టైం లోపల మీరు మెంబర్షిప్ ఉంటే కేవైసీ తెచ్చుకోండి, మీ మెంబర్షిప్ కంటిన్యూ అయింది, లేకపోతే మీరు తొలగించబడతారు. ఆ తర్వాత వచ్చి నాకు తొలగించారు అని గొడవ పట్టు ఇవన్నీ జరగవు. మీరు కోర్టుకి వెళ్ళినా కానీ చెల్లదు. కాకపోతే ఇందాక నేను చెప్పాను చూడండి, మన మామ, మన అల్లుడు, మన తమ్ముడు, మన ఇంట్లో మనుషులు కాబట్టి సీఈఓలు కానీ, మన బ్యాంక్ కానీ, సూపర్వైజర్లు కానీ వీళ్ళందరూ మళ్ళీ మీ డబ్బులు మీ ఉన్నాయి కాబట్టి అకౌంట్లో దాన్ని తీసి కేవైసీలు అడ్జస్ట్ చేసి మళ్ళీ మీకు మెంబర్షిప్ ఇస్తారు. దేనికైనా కేవైసీ ఉంటేనే, అది ఈ రోజైనా రేపైనా ఎల్లుండైనా. కేవైసీ అంటే మీకు తెలుసు, నో your customer. Me customer ఎవరో మీరు తెలుసుకోండి, అదే కేవైసీ అంటే.